Friends, welcome to PNR Properties. Friends, ఇప్పుడు నేను చూపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఇది ఎగ్జిస్టింగ్ విలేజ్కు ఆనుకొని ఉంటుంది. ఈ పర్టికులర్ ఈ అగ్రికల్చర్ ల్యాండ్కు ఆనుకొని మీకు చాలా పెద్ద లేఅవుట్ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ 10 to 12 years back చేసిన లేఅవుట్. సో మీకు రోడ్స్ కానీ మీరు ఈ ల్యాండ్కి రావడానికి 60 and 33 feet roads ఉంటాయి. ఇక్కడ ఈ చుట్టుపక్కల మీరు ల్యాండ్ ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఒక గుంట కొనాలంటే, అంటే 121 స్క్వేర్ యార్డ్స్ అండి, 1 గుంట ఈక్వల్ టు మీరు కొనాలంటే డెఫినెట్గా 4 ల్యాక్స్ నుంచి 5 ల్యాక్స్ మధ్యలో పెట్టాలి, బాటమ్ 4 ల్యాక్స్. బట్ ఇక్కడ మేము చూపిస్తున్న ల్యాండ్ని మేము ఆఫర్ చేస్తున్న ప్రైస్ ఓన్లీ గుంట వచ్చి 3,20,000 ఫ్రెండ్స్. That ఏంటంటే ఇది అర్జెంట్, చాలా ఎమర్జెన్సీ ఉంది. ఎవరన్నా 1 మంత్లో ఎవరన్నా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది. వన్స్ చేయి మారిందంటే డెఫినెట్గా 4 ల్యాక్స్ అనేది పర్ గుంట పెట్టాలి. 10 గుంటాస్ ఆఫ్ the land సేల్కి ఉంది. ఎగ్జిస్టింగ్ విలేజ్, దీన్ని గంట్లవెల్లి విలేజ్ అంటారు. ఇది బెంగళూరు హైవే బైపాస్ నుండి ఎగ్జాక్ట్ 5 కిలోమీటర్స్. సిటీలో పొల్యూషన్లో బాగా విసిగిపోయిన వాళ్ళు వీకెండ్స్లో వచ్చి మంచి గెస్ట్ హౌస్ వేసుకొని హ్యాపీ చేయడానికి ఉండవలసిన అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. మీరు నిజంగా ఇలాంటి హాట్ డీల్ని సొంతం చేసుకోవాలనుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆత్మీయుల సర్కిల్లో ఎవరన్నా ఇలాంటి డీల్స్ కోసం చూసే వాళ్ళకి మా ఛానల్ని రెఫర్ చేయడం మర్చిపోద్దు. Thank you.